నీకు అప్పటి నుంచి ఫోన్ ఎప్పుడు వచ్చా నేను చేస్తున్నా, పంపిస్తున్నా, నెట్ వస్తలేదు.
నేను అయినా కూడా నేను క్షమాపణ చెప్తాను, నాకు సంబంధం లేకపోయినా అయినా కూడా
ఏ రమేష్ ఏమీ నేను ఎవరికి ఫోన్ కూడా.
జగన్ గారికి ఇబ్బంది వచ్చేస్తుంది, ఎవరిని ఎక్కడ కూడా అసలు amaravati మహిళలు కానీ
వారంట్ ఏం లేదు.
చూడొచ్చు, ఎఫ్ఐఆర్ ఒక పరిస్థితి చూస్తున్నాం. బట్ ఒక జర్నలిస్టిక్ సంబంధించి నేను చాలా క్లియర్ గా ఆయన డెబ్బై సంవత్సరాలు ఆయన వయసు ఆయన వయసు సీనియర్ సిటిజన్, డెబ్బై సంవత్సరాల వయసులో బయట కూర్చోబెట్టారు అనేటువంటిది సెక్షన్ చూసుకుంటే మనము ఆయన మీద ఆ, కేసు అయింది. ఎక్కడంటే రాయపూడి గ్రామానికి సంబంధించినటువంటి తుళ్ళూరు పోలీస్ స్టేషన్ సంబంధించినటువంటి కేసు ఇది. ఈ కేసులో మనం చూసుకుంటే ఆయనకు సంబంధించి under section seventy nine, one ninety six sub section one, తర్వాత త్రీ ఫిఫ్టీ త్రీ ఉంది సబ్ సెక్షన్ టూ, తర్వాత two ninety nine sub section two, sixty one sub section one, B N S sixty seven, I T A three sub section one, sub section four, తర్వాత ఎస్సీ ఎస్టీ పీసీ యాక్ట్, ఇవి ఈ పీసీఏ అనేటువంటి ఇవన్నీ సెక్షన్స్ ఇందులో పెట్టడం జరిగింది. ప్రయాణం ఇది ఆరో తేదీకి సంబంధించినటువంటి ఇష్యూ.
ఎఫ్ఐఆర్ సరిపోద్దా?
సార్ మీకు ఎన్ని సార్ మీ రండి సార్, ఇంక వెళ్దాం.
ఎఫ్ఐఆర్ చూపెట్టి తీసుకుంటున్నారు. ఎఫ్ఐఆర్ సంబంధించి మాత్రం ఎఫ్ఐఆర్ ఎఫ్ఐఆర్ చూపెట్టి తీసుకున్నారు. ఒక ఎఫ్ఐఆర్ మాత్రమే చూపెట్టారు, నోటీస్ లేదు, ఏది లేదు సార్. ఒక ఎఫ్ఐఆర్ చూపెట్టి మిమ్మల్ని తీసుకెళ్తున్నారు, ఏం చెప్తారు సార్?
ఏం మరి నాకు తెలియదు ఈ గొడవ. ఎఫ్ఐఆర్ పెట్టి తీసుకెళ్ళొచ్చా, సెర్చ్ వారెంట్ ఉంటుందా ఏం తెలియదు. పోలీసు వారు పోలీసు రాజ్యం నడుస్తా ఉంది, కానీ వీటిది కాదు, వీరు చాలా మర్యాదగానే ఉంటుంది. చంద్రబాబు గారు పోలీసు రాజ్యం నడుస్తా ఉంది.
ఒక యాభై సంవత్సరాల జర్నలిస్ట్ ఇంత అన్యాయం
ఊహించలే ఊహించలే ఈ పరిణామం.
రైట్, ఈ పరిణామం ఊహించలేదు. జరుగుతున్నటువంటి దారుణమైనటువంటి సంఘటన చూస్తున్నాము.
నేను ఎక్కుతాలే.
ఇక్కడ సాక్షికి సంబంధం లేనటువంటి పూర్తి అపవాదులు అంటగట్టి కేవలం కొంతమంది ఏదైతే ఒక వాస్తవాన్ని పూర్తిగా ఒక అపవాదులు
మీరు కోఆపరేట్ చేయాలి సార్, మీరు కోఆపరేట్ చేయాలి ప్లీజ్, ప్లీజ్ మీరే చేయాలి, మీరు కోఆపరేట్ చేయాలి ప్లీజ్. ఉండండి ఉండండి. ఇప్పుడు దాకా సాక్షి వాళ్ళు తీసుకున్నారు.
Hit TV app ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.